హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. దేశంలోని రైతులకు ప్రతి సంవత్సరం ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజనను అమలు చేస్తుంది. దేశంలోని కోట్లాది మంది రైతులు, ముఖ్యంగా తక్కువ ఆదాయంతో వ్యవసాయం చేస్తున్న రైతులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద ప్రభుత్వం రైతులకు ప్రతి సంవత్సరం 6,000 రూపాయల సహాయం అందిస్తుంది. ఇది 2,000 రూపాయల చొప్పున 3 విడతలుగా లభిస్తుంది. ఇప్పటి వరకు 19 విడతలు విడుదలయ్యాయి. ఇప్పుడు రైతులు 20వ విడత కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. తదుపరి విడత ఎప్పుడు వస్తుందో, దానిని ఆన్లైన్లో ఎలా తనిఖీ చేయాలో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రభుత్వం ఈ పథకం ఒక విడతను ప్రతి 4 నెలలకు ఒకసారి రైతుల ఖాతాలకు పంపుతుంది. 19వ విడతను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా ఫిబ్రవరి 2025లో విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు 4 నెలలు పూర్తవుతున్నాయి. 20వ విడతను జూన్ 2025లో రైతుల ఖాతాల్లో బదిలీ చేయవచ్చని భావిస్తున్నారు. అయితే కిసాన్ యోజన తదుపరి విడత విడుదల తేదీ ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కానీ జూన్ నెలలో వచ్చే అవకాశం మాత్రం ఉంది. మీరు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటే తదుపరి విడత మీ ఖాతాలో వస్తుందో లేదో మీ మొబైల్ నుండే తనిఖీ చేసుకోవచ్చు. మీ పేరు జాబితాలో ఉందో లేదో, తదుపరి విడత మీకు 2000 లభిస్తుందో లేదో తెలుసుకోవాలంటే దీనికోసం కొన్ని సులభమైన దశలను అనుసరించాల్సి ఉంటుంది. ముందుగా pmkisan.gov.in వెబ్సైట్కి వెళ్ళండి. హోమ్ పేజీలో మీరు మీ స్టేటస్ని తెలుసుకోండి అనే ఎంపికను కనుగొంటారు. దానిపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ రిజిస్ట్రేషన్ నెంబర్ను నమోదు చేయండి. కింద చూపిన క్యాప్చా కోడ్ నమోదు చేయండి. తర్వాత వివరాలు పొందండిపై క్లిక్ చేయండి. దీని తర్వాత మీరు తదుపరి విడత పొందుతారో లేదో మీ స్క్రీన్పై కనిపిస్తుంది. సో చూశారు కదా, మరి దేశవ్యాప్తంగా ఎవరైతే PM Kisan పథకానికి సంబంధించిన రైతులు PM Kisan పథకానికి సంబంధించిన 20 విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.